చిత్తూరులో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. డబ్బు పంచుతున్న టీడీపీ నేతల్ని పోలీసులు వదిలేశారు అంటూ వైసీపీ అభ్యర్థి నిరసనకు దిగారు.
చిత్తూరులో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి నిరసనకు దిగారు. టీడీపీ నేతలు డబ్బులు పంచుతున్నా పోలీసులు చర్యలు తీసుకోవడం లేదని వన్ టౌన్ పిఎస్ దగ్గర ఆందోళనకు దిగిన ఆయన పోలీస్ స్టేషన్ ఎదుట అర్ధనగ్న ప్రదర్శన చేశారు. టీడీపీకి చెందిన ప్రైవేట్ హోటల్స్ లో కోట్ల రూపాయలు దాచిపెట్టారని ఆరోపిస్తూ డబ్బులు పంచుతున్న టీడీపీ కార్యకర్తల్ని వైసీపీ కార్యకర్తలు పట్టించినా సరే పోలీసులు వదిలిపెట్టేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
పేదవాడు రాజకీయాలు ఏ విధంగా ఎదుర్కోవాలో అర్థం కావడం లేదు. ఇక్కడ ఆత్మహత్య నాకు శరణ్యం కాబట్టి మేం స్వచ్ఛందంగా చెప్పి డబ్బులు పట్టించినవి కూడా వదిలిపెట్టేస్తే ఏ విధంగా ఎలక్షన్ చేయాలో మాకు అర్థం కాని పరిస్థితిగా ఉంది. కాబట్టి దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ నిరసన వ్యక్తం తెలియజేస్తున్నాం.
పోస్టల్ బ్యాలెట్ ఓట్లు కొనుగోలు చేస్తూ నగదు పంచుతున్న ఇద్దరిని పట్టుకుని ఆ నగదుతో సహా వన్ టౌన్ పోలీసులకు అప్పగిస్తే వారు వదిలేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. 500 మంది బెంగళూరు, అనంతపురం నుంచి వచ్చి ఇక్కడే తిష్ట వేశారని, మద్యం నగదు పంపిణీ చేస్తున్నారని ఆరోపించారు. పోలీసుల తీరుతో తనకు ఆత్మహత్య శరణ్యమంటూ వైసీపీ అభ్యర్థి విజయానందరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. విజయానందరెడ్డి నిరసనపై స్పందించిన పోలీసులు డబ్బులు కలిగిన వ్యక్తులపై కేసు నమోదు చేస్తామని వెల్లడించారు.